నేను ఎంత బాగా క్లీన్ చేశానని ఇక్కడ తెలిసిపోతుంది. ఆకులు వడ్లు ఉంటే వాటర్లో పైకి తేలిపోతాయి కదా. ఒక టూ అండ్ హాఫ్ అవర్ నానబెట్టిన తర్వాత వాటర్ని సపరేట్ చేసుకుంటాము. ఇలాంటి వాటిల్లో you can easily separate the water. ఇలానే ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసారంటే ఎక్సెస్ వాటర్ అంతా డ్రైన్ అయిపోతుంది. వాటర్ మొత్తం ఫుల్గా డ్రైన్ అయ్యాక ఇలా డ్రై క్లాత్ తీసుకొని చక్కగా ఆరబెట్టండి. బాగా స్ప్రెడ్ చేయండి, so that with in small టైంలో బాగా ఆరిపోతుంది. మనం ఆరపెట్టేటప్పుడు ఇలా వాటరీగా ఉంటుంది. బియ్యము డ్రై అయిపోయింది అని ఎలా తెలుసుకోవాలంటే, ఇలా మనం టచ్ చేసినప్పుడు హ్యాండ్కి ఎటువంటి వాటరు స్టిక్ అవ్వదు. So now it is ready to grind.
Keeps us alive. We never not be afraid.
Mixie పట్టడం కంప్లీట్ అయ్యాక దీన్ని జల్లించేయండి. సో that మనకు కుడుములు చేసేటప్పుడు చాలా ఈజీగా అనిపిస్తుంది అండ్ టెక్స్చర్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఈ పిండిని మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా పలుచుగా ఉన్న ప్యాన్ తీసుకోండి, సో that పని త్వరగా అయిపోతుంది. థిక్గా ఉన్న ప్యాన్ తీసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అది వేడెక్కడానికి టైం పడుతుంది, దాని నుంచి పిండి అనేది రోస్ట్ అవ్వడానికి ఇంకా టైం పడుతుంది. It's my personal experience. ఇదే last process, but literally complete అయ్యే లోపల పై నుంచి కింద వరకు చెమటలు కారిపోతాయి. ఈ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయ్యేటప్పటికి ఒక మంచి అరోమా వస్తుంది. So that you can finish it. And కంప్లీట్గా పిండి యొక్క టెక్స్చర్ కూడా మారిపోతుంది. ఓపిక్గా ఎంతసేపు డ్రై చేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుంది. అట్ the same time ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది, లేకపోతే ఫంగస్ లాగా వచ్చేస్తుంది. Now I'm feeling that aroma. ఫైనల్గా పిండి అయితే రెడీ అయిపోయింది. రోస్ట్ చేయక ముందు, చేసిన తర్వాత completely you can feel the difference with the touch. Now you can use it directly to make kudumulu. I hope you like it and thank you for watching. Bye.